Dsc 2024 పేరిట 6100 పోస్టులు ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్కి ఆమోదం తెలిపింది రాష్ట్ర కేబినెట్. ఇక నిరుద్యోగులు ఎవరైనా కానీ, ఈ Dsc exams కోసం వెయిట్ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ ఇంకా అప్లై చేసుకొని మీరు ట్రై చేసి జాబ్ కొట్టాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ పూర్తి స్థాయిలో Dsc నోటిఫికేషన్ ఏది, Dsc నోటిఫికేషన్ అని చెప్పి వీరవాగుడు వాగారు. ఇప్పుడు వచ్చిందిగా నోటిఫికేషన్. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు 1998 Dsc సంబంధించినటువంటి 4500 చిల్లర పోస్టులని వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు రిజల్ట్ ఇచ్చి కూడా వాళ్ళ జాబులు ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఇచ్చారుగా. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో 1900 Dsc పోస్టులు ఏ అయితే పోస్టింగ్స్ ఆపేస్తే 2014-19 వరకు జాబ్ వాళ్ళకి రిజల్ట్ ఇచ్చి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి జాబ్ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మళ్ళీ ఒక 600 చిల్లర ఈయన స్పెషల్గా ఈయన ఇచ్చి నోటిఫికేషన్ ఈయన తీసుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా వచ్చి 6100 కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి వచ్చే నెల ఆఖరిలో ఇప్పుడు ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ నెలలోపు మీరు ఇన్నాళ్ళు ప్రిపేర్ అయ్యి చించి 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 ఏదైతే ఉన్నదో ఈ ఎగ్జామ్స్ రాసి ఖచ్చితంగా కొట్టాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడ్చే వాళ్ళు ఇది ఒక్కటే ఇంకా నాకు తెలుసు మిగిలిపోయింది. ఇంకా ఏడ్చే వాళ్ళకి దీనికి సమాధానం దొరికిన జనవరిలో నోటిఫికేషన్ ఏదంటే ఖచ్చితంగా జనవరిలో నోటిఫికేషన్ వచ్చినట్టయింది. జనవరి ఈ సంవత్సరం నోటిఫికేషన్ వచ్చినట్టు ఆల్రెడీ నిరుద్యోగులకి ఇప్పటికే సచివాలయం పేరిట 1,34,000 జాబ్స్ ఇవ్వడం జరిగింది. రెగ్యులర్ చేశారు గవర్నమెంట్ జాబ్స్. దేశంలో ఎక్కడా జరిగింది లేదు. దాని గురించి అడిగితే తెలుగుదేశం వాళ్ళు లేకపోతే పచ్చ బ్యాచ్ ఎవరైనా కానీ సమాధానం చెప్పరు. దాని గురించి అడిగినా కూడా అసలు ఆ ఊసే ఎత్తలేరు. సచివాలయం జాబ్స్ పరిస్థితి ఏంటంటే అసలు ఆ జాబ్స్ కింద కూడా కన్సిడర్ చేయరు. సరేరా బాబు, మీరు రేపు చంద్రబాబు నాయుడు గారు చెప్పు పని చేయండి, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వస్తే మాత్రం సచివాలయ జాబ్స్ తీసేస్తాం, సచివాలయాలే ఉంచనివ్వమని చెప్పి ఆ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకోండి అంటే అట దానికి సమాధానం ఉండదు. సరే, ఏదైతే అదేంది ప్రెసెంట్ ఇప్పుడు ఆ గోలంత ఎందుకు కానీ Dsc 2024 పేరిట 6100 జాబ్స్ అయితే ఇవ్వటం జరుగుతూ ఉంది. నోటిఫికేషన్ ఆమోదం తెలిపింది క్యాబినెట్. దాన్ని ప్రిపేర్ అవ్వాలి, ప్రిపేర్ అవ్వండి.